వరంగల్ జిల్లా వెంకటరమణారావు చంద్రప్రభ దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ఫ్లోర్ వాకర్ దివ్యాంగుడికి జీవనోపాధి చిరు వ్యాపారం చేసుకున్నటకు డబ్బాను ఉచితంగా ఇవ్వడం జరిగింది అని హెల్పింగ్ హ్యాండ్ ప్రతినిధి రామకృష్ణ తెలిపారు. వరంగల్ ఎంజీఎంలో వంకాయల వెంకటరమణారావు చంద్రప్రభ దంపతులు మరియు కుటుంబ సభ్యులు సర్వదేవతల ఆశీర్వాదం కోసం వీరి పెళ్లి రోజు సందర్భంగా బొగ్గారపు రామకృష్ణ ఆధ్వర్యంలో ఎంజీఎంలో ఫ్లోర్ వాకర్ బత్తిని రాజు అనే దివ్యాంగుడు డబ్బాలో చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనోపాధి పొందేది. మొన్న వచ్చిన గాలివానకు అతని డబ్బా మొత్తం విరిగిపోయింది. ఇటీ విషయాన్ని జిల్లా దివ్యాంగుల సంఘం రామకృష్ణకి వివరించగా దాతలకు ఇట్టి పరిస్థితిని తెలియజేయడంతో దానికి గాను వారి పెళ్లి రోజు సందర్భంగా బత్తిని రాజుకు జీవనోపాధి కల్పించుటకై నూతన డబ్బాను ఉచితంగా ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో దివ్యాంగుల సంఘం నాయకులు ఎండి అజీం, బి చక్రపాణి, సతీష్, సంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ దీని ద్వారా ఆ దివ్యాంగుడు జీవనోపాధి పొందుతూ సమాజంలో ఆత్మవిశ్వాసంతో బ్రతకగలుగుతాడు అని ఆయన అన్నారు.
తీసుకొని పక్కా జరగండి, తీసుకొని జరగండి.
మహేష్ ఒక్క ఫోటో మంచిది.
ఆ.
మహేష్
మన చేతిలో పనేనే.
ఇంకా పోస్తారు చల్ల బాబు.
అశోక్ ఇటు ఒకటి. అశోక్ ఫోటోలే కదా తీసేది. ఫోటోలు ఇటు ఒకటి. మీరు వేస్తా ఉండండి. ఇట్లా అన్న.
ఒక సెకండ్, నువ్వు ఒకసారి చేయండి, వదిలేయండి, పట్టుకొని ఫోటో కాదు కదా.
మహేష్ ఒక్క ఫోటో మంచిది.
ఆ.
మహేష్
మన చేతిలో పనేనే.
ఇంకా పోస్తారు చల్ల బాబు.
అశోక్ ఇటు ఒకటి. అశోక్ ఫోటోలే కదా తీసేది. ఫోటోలు ఇటు ఒకటి. నమస్కారం. మే పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం రోజు గుంటూరు వాస్తవ్యులు పుణ్య దంపతులు శ్రీ వంకాయల వెంకటరమణారావు గారు, శ్రీమతి చంద్రప్రభాదేవి గారి పెళ్లి రోజు సందర్భంగా అందరి దేవుళ్ళ ఆశీర్వాదాలతోటి పుణ్య దంపతులు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని వీరి పెద్ద కుమారుడు వంకాయల కళ్యాణ్ గారు, పెద్ద కోడలు లావణ్య, చిన్న కుమారుడు కిషన్ కుమార్, మనవడు సాయి యష్మిత్, మనవరాలు అక్షర అందరు కలిసి వరంగల్లో నివాసం ఉంటున్న బత్తిని రాజు అనే దివ్యాంగుడికి రోజువారీకి తను బతుకు తెరువు కోసం అవసరమయ్యే ఐరన్ బాక్స్ని వితరణ చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఎంజిఎం ఆవరణలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ మెమోరియల్ హాస్పిటల్ ఆవరణలో ఉన్నటువంటి అందరికీ వేసవి కాలంలో దాహార్తికి ఉపయోగపడే మజ్జిగను, బటర్ మిల్క్ మరియు అరటి పండ్లు, బిస్కెట్స్ కూడా వంకాయల వెంకటరమణారావు గారు చంద్రప్రభ ప్రభాదేవి గారి పెళ్లి రోజు సందర్భంగా వారి పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు, కుటుంబ సభ్యులు వితరణ చేస్తున్నారు. వారికి సహృదయంతో సహృదయంతో ఆ, బత్తిన రాజు గారికి ఆ, నిత్యావసర వస్తువులు అమ్ముకోవడానికి ఉపయోగపడే ఐరన్ బాక్స్ని మరియు బటర్ మిల్క్, బిస్కెట్స్ మరియు అరటి పళ్ళు వితరణ చేసిన వారి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ, ఇట్లాగనే వంకాయల వెంకటరమణ గారి కుటుంబ సభ్యులందరూ ఇలాగనే భవిష్యత్తులో వారి ఇంట్లో జరిగే ప్రతి ఏ సందర్భమైనా సరే ఇలాగనే ఎంతోమంది దివ్యాంగులకు అవసరం ఉండే వాళ్ళకి నిరంతర సేవలు అందించాలని ఆ, హృదయపూర్వకంగా ఈ పుణ్య దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ప్రార్థిస్తున్నాము.